అనంతపురం జిల్లా గుత్తి టీడీపీ పార్టీ కార్యాలయంలో ఆదివారం ఏపీ సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పామిడి గుత్తి టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. ఈ సందర్భంగా గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ, ఏపీ సీఎం చంద్రబాబు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయన హయాంలోనే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ మండల అధ్యక్షులు ఎంకే చౌదరి, బద్రీవలి, ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్లు చికెన్ సీనా, జక్కల్చెరు ప్రతాప్, బోయ రమేష్, పిల్లేలి కృష్ణయ్య, సోము, దిల్కా సీనా, సుంకన్న, వేణు, హెచ్ఎం నబీ రసూల్, హెచ్ఎం జిలాన్, నిజాం, మైనుద్దీన్, కోనంగి కృష్ణ, BC colony Ramakrishna, writer Ramakrishna, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు సైడ్ వాడింగా మాట్లాడాలంటే మీరు మాట్లాడేది కేక్ పోయినాక మాట్లాడాలి. అట్లా ఈ కేక్ కదా మీరు మాట్లాడాలి. సైడ్
ఆధ్వర్యంలో ఈరోజు ఆయన బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారు విచ్చేశారు. ఇప్పుడు అన్నగారి చేతుల మీదుగా కేక్ కటింగ్ కార్యక్రమం చేసి మన తెలుగుదేశం పార్టీని మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తూ భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి, మన ఆంధ్రప్రదేశ్కి మరింత పేరు తీసుకొని రావాలని ఆకాంక్షిస్తున్నాం.
ఇంకా ఎవరైనా సీనియర్ నాయకులు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
హలో హలో, ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ శుభదినం. ఎందుకంటే నవ్యాంధ్ర నిర్మాత, దార్శనికుడు మరియు కార్యకర్తలను తన రెక్కలలో దాచుకుని క్షేమము, వారి క్షేమం కోసమే పాటుపడేటువంటి, ప్రజల సంక్షేమం అభివృద్ధి కోసమే నిరంతరం తప్పించేటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం. ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని మన గుంతకల్ గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ యువనేత శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ గారు కేకు కట్ చేయడానికి రావడము శుభదినము. అలాగే ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన భవిష్యత్ నాయకుడు, గుత్తి పామిడి మండలాల ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తవలసిందిగా కోరుచున్నాం.
జై తెలుగుదేశం. ముందుగా ఇక్కడ వచ్చిన నా అక్క చెల్లెళ్ళందరికీ, నా అన్న తమ్ముళ్ళందరికీ, సీనియర్ లీడర్లందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఒక పండుగ వాతావరణం. మన సీఎం సార్ పుట్టినరోజు, ఎన్నో పుట్టినరోజు తెలుసా మీకు? 75. కానీ ఆయన ఎలా ఉంటాడు? 25 ఏళ్ళ యంగ్స్టర్ లాగా ఉంటాడు. నాకు గుర్తుందన్న, లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఆయనను కలవడానికి వెళ్ళా. ఫస్ట్ టైం ఆయన ఒక ఫస్ట్ టైం నా ఒక 5 అడుగుల దూరంలో నుంచి చూసినప్పుడు ఎంత యంగ్గా ఉన్నాడంటే, ఇక్కడ ఉన్న మనం ఏమీ పని చేయము, అంత మెయింటెనెన్స్. ఆ రోజు చూసి షాక్ అయ్యాను. నార్మల్గా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఆయన్ని, కానీ దగ్గర నుంచి చూసినప్పుడు ఇంకో 5 ఏళ్ళు కాదు, ఇంకో 10 ఏళ్ళు అయినా కూడా ఆయనే మళ్ళీ సీఎం అవుతారు.
చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం!
చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం!
తర్వాత మీకు తెలిసే ఉంటుంది, ఆయన పడుకునేది కూడా చాలా తక్కువ, తినేది కూడా మనిషికి ఎంత కావాలో అంతే తింటారు. నిద్ర కూడా అవన్నీ ఏది పట్టించుకోరు. వాన వచ్చినప్పుడు చూశారు, లాస్ట్ టైం ఎలక్షన్లో ఆయన ఎలా వేడి లేపారో మీ అందరికీ తెలుసు. ఇలాంటివి ఏది లెక్క చేయరు. కానీ ఈరోజు జనంకి ఏదైనా కష్టం వచ్చిందంటే ముందుగా ఉండే వ్యక్తి మన సీఎం సారు, తర్వాత మేమంతా అన్నట్టు ప్రతి ఒక్కరు పనిచేస్తారు. ఆయన ఇలాగే 100 ఏళ్ళు ఆయన ఉన్నంత వరకు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత లాస్ట్ 5 ఏళ్ళు మీరు నరకం చూశారు. ఈ ఒక్క సంవత్సరంలోనే మనం ప్రతి నెల ఏదో ఒక పండుగ చేసుకుంటూనే ఉన్నాము. మనం చాలా అదృష్టం చేసుకున్నాము. ఆయనతో పాటు మన జనసేన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తోడవ్వడం, తర్వాత మన యంగ్స్టార్ లోకేష్ అన్న తోడవ్వడం, తర్వాత పైన మన మోడీ గారు, ఇవన్నీ మనకి ఎంత అనుకూలమైందంటే ఒకే మూడు సీజన్లుగా చూసే ఒక క్లైమేట్ ని ఒకేసారి చూస్తే ఎలా ఉంటుందో ఈ సంవత్సరంలో అన్ని చూసాం. వాన చూసాము, గాలి చూసాము, వేడి చూసాము. ఇలాంటిది ఒక 3 పార్టీలు కలిస్తే ఎలా ఉంటుందో మనం ఈ సంవత్సరంలో ఎంత సంతోషంగా ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు, పవర్ స్టార్ నుంచి మన మెగాస్టార్ వరకు వాళ్ళంతా ఎంత సంతోషంగా ఉన్నారో మనం కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఊర్లో ప్రతి నాయకులు మనం ఎంత సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నామో మనం చాలా సంతోషంగా ఉంది. తర్వాత మన లీడర్ల గురించి చెప్పాలి. నిన్న యాక్చువల్లీ చాలా మాట్లాడాలనుకుంటుని, అనివార్య కారణాల వల్ల నిన్న మైక్ నాకు చేతిలో దొరకలే, లేదంటే చాలా ప్రిపేర్ అయ్యి ఉంటిని. 2 మండలాలు నిన్న కలిశారు, మాట్లాడదాం అనుకుంటే మైక్లే. కానీ ఈరోజు చెప్తున్నా, నేను ఎక్కడ వెళ్తే అక్కడ బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ఏజ్ లో నేను నార్మల్ గా చూడాలంటే ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళు అయ్యాక ఈ ఫాలోయింగ్ ఉంటది. కానీ నేను 31 ఏళ్ళు నాకు. ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా, ఒకరోజు ఇలానే ఒక దేవరికి వెళ్తున్నాము, నేను నాన్న పక్కన కారులో కూర్చున్నాము. రోడ్లో వెళ్తుండగా ఈశ్వరు ఈశ్వరన్న ఈశ్వరన్న అని చెప్పి, ఏ ఈశ్వరన్న నాన్న కూడా పక్కన ఉన్నాడంటే నాకు చాలా సంతోషంగా అయింది. ఇలా ప్రతి ఊర్లో నాకంటూ ఒక మీ తమ్ముళ్ళలాగా, ఇంట్లో కొడుకులాగా నన్ను ఆదరిస్తున్నారు. ఈ ప్రేమని ఇలాగే ఎప్పుడు మీ హృదయాల్లోనే ఉంటాను, మీకోసం ఎప్పుడు మా ఊపిరిన్నంత వరకు పనిచేస్తామని ఈరోజు చెప్తున్నాను. తర్వాత ఇంట్లో కూడా తెలిసిందే, నాన్నగారైనా బాబాయ్లైనా నేనైనా ప్రతి ఒక్కరూ మీకోసము ఎప్పుడైనా ఎనీ టైం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. తర్వాత ఏదైనా చిన్న మీకు ప్రతిసారి చెప్తా ఉంటా, ఎందుకంటే ఈ మధ్య ఒక 2 నెలల్లోనే చూసాం ఎన్నో యాక్సిడెంట్లు. చిన్న విషయాలు కూడా ఆలూరుకు వస్తూ ఉంటారు. ఏదన్నా ఫోన్లో జరిగేవి, ఫోన్లో ఏదైనా ఆఫీస్లో జరిగేవి, మాతో పాటు మా స్టాఫ్ కూడా మీ అందరి కోసం పనిచేయడానికి ప్రతి ఒక్క ఆదివారాలు కూడా పనిచేస్తారు. అలాంటి స్టాఫ్ మా దగ్గర ఉంది. కాబట్టి ఏదైనా చిన్న పనులు ఉన్నప్పుడు ఫోన్లో అయ్యే పనులు మాత్రం మీరు ఫోన్లోనే చేయించుకోండి. అంత దూరం వస్తే ఎవరికైనా అనుకోకుండా ఏదైనా జరిగిందనుకో, ఆ బాధపడే వ్యక్తిలో ఫస్ట్ మేము ఉంటాము. కాబట్టి మీరు కూడా బయటికి వెళ్ళినప్పుడు కూడా చూసి, మన ఇంట్లో వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, చూసి డ్రైవ్ చేయండి అని కోరుకుంటున్నాను. తర్వాత చాలా మంది ఇంట్లోకి వెళ్ళడం జరిగింది. ఇది ఇక్కడితో ఆగదు. ఎవరైతే అసంతృప్తితో ఉన్నారో, ఎవరైతే వెనుకున్నారో నాకు వాళ్ళు గుర్తు చేసి వాళ్ళ ఇంటికి వెళ్తే మంచి జరుగుతుంది. వాళ్ళు లాస్ట్ టైం మన ఎలక్షన్లో బాగా కష్టపడ్డారు, కానీ ఇప్పుడు మన వెనక లేరు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా నాకు తెలియజేయాలి. ఎందుకంటే ఎంతో మంది కష్టపడిన వాళ్ళు వెనుకున్నారు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఉండాలని నా కోరిక, మా నాన్న కోరిక. మీకు కూడా తెలిసే ఉంటది. లాస్ట్ టైం నాన్న మాట్లాడినప్పుడు ఎంత సంతోషపడ్డానంటే, ఎవరు ఐడియా ఇస్తున్నారో తెలియదు, కానీ ఎవరైతే ఇంట్లో ఉన్నారో అలాంటి వాళ్ళంతా వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళు ముందుకు తీసుకొని వస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. తర్వాత నాన్న గురించి కూడా చెప్పాలి. ఈ ఏజ్ లోనే 2 మండలాలు, పామిడి దగ్గర దగ్గర 47,000, గుత్తి 79,000, ఇంతమందికి నన్ను నమ్మి ఈరోజు నన్ను ఇన్ఛార్జిగా నన్ను పెట్టాడంటే నేను కేవలం 1 ఇయర్లోనే మీకు తెలిసిందే, సీట్ వచ్చేదాకా గెలిచేంత వరకు మేము ఎంత కష్టపడినామో అదంతా నాన్న చూశారు. పామిడిలో కూడా నేను చేసే రాజకీయం నాన్న కూడా తెలుసు. కాబట్టి అదే నమ్మకం పైన నన్ను మరీ గుత్తిలో నువ్వు ఉంటే బాగుంటుందని దానికి నేను ఇక్కడ రావడం జరిగింది. అదే బాధ్యతతో అదే ప్రేమతో నేను వస్తున్నానని తెలిసాక మీరందరూ నన్ను ఎంత బాగా ఎంకరేజ్ చేశారంటే ఒక ఇంట్లో తమ్ముళ్ళలాగా కొడుకులాగా నన్ను ఎంకరేజ్ చేశారు. ఇదే ప్రేమ మేమున్నంత వరకు, మా ఊపిరిన్నంత వరకు మీ పైన మేము చూపిస్తామని సెలవు తీసుకుంటున్నాం.